చుట్టుపక్కల ఉన్న వారిలోనైనా సరే నువ్వేం చేయంటే వారిలో ఉన్నటువంటి మంచి గుణాలను, ప్రత్యేకతలను నువ్వు తీసుకొని నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని నువ్వు కట్టుకుంటూ వెళ్ళిపో. నేనైతే నా యొక్క జీవితంలో నేను మా చుట్టూ ఉన్నటువంటి వారిలో కొన్ని ప్రత్యేకతలను తీసుకొని దేవుళ్ళో నిలబడగలిగాను ప్రేమ యవనస్తులారా. అలాగే మీరు కూడా ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నేనైతే అన్యుల మధ్య పరిచర్య ఎలా చేయాలో నా ఆత్మీయ తండ్రి యోహానయ్య గారి దగ్గర నేర్చుకున్నా. అలాగే వయస్సుతో నిమిత్తం లేకుండా చిన్నవారైనా పెద్దవారైనా వాళ్ళని ఎలా గౌరవించాలి, ఎలా ప్రేమించాలి, ఎలా సమానంగా చూడాలి అన్నటువంటి విషయం జాషువా అన్నగారి దగ్గర నేర్చుకున్నా. అలాగే ఎంత క్లిష్ట పరిస్థితులలోనైనా ఓర్పుతో సహనముతో దేవుని యొక్క పరిచర్య చేయడం అనేది అనిల్ అన్న గారి దగ్గర నేర్చుకున్నా. వయస్సుతో నిమిత్తం లేకుండా చిన్న వయసు అయినప్పటికీ, చిన్న వయసులోనైనా పెద్ద వయసులోనైనా వయస్సుతో సంబంధం లేకుండా దేవుడు అప్పగించినటువంటి పనిని నమ్మకంగా చెయ్యాలి అన్నటువంటి విషయాన్ని స్టీవెన్ గారి దగ్గర నేర్చుకున్నా. అలాగే సువార్తకు వెళ్లకుండా లేదంటే సువార్త ప్రకటించకుండా భోజనం కూడా చేయకూడదు, ఎవరినో ఒకరిని సువార్తకు నడిపించేటువంటి వారముగా ఉండాలి అన్నటువంటి విషయాన్ని పౌలు అనేటువంటి అన్న దగ్గర నేర్చుకున్నా. అలాగే వచ్చిన వారికి, దేవుని పేరిట వచ్చిన వారికి వాళ్ళకి ఆతిథ్యము చేయడం ఎలాగో చంద్రశేఖర్ అనేటువంటి అన్న దగ్గర నేర్చుకున్నా. ఇలా ఒక్కొక్కరిలో ఖచ్చితంగా ఒక్కో రకమైనటువంటి ప్రత్యేకత ఉంటుంది. అది నువ్వు గ్రహించి తెలుసుకొని అది నీ జీవితంలో అవలంబిస్తూ నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవాలే కానీ పడగొట్టుకునేటువంటి వారముగా మనం ఉండకూడదు ప్రేమ.